భోగాపురం అనే నగరంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తున్నాడు. అతనికి సుశీల అనే కుమార్తె గలదు. ఆమె చాలా అందగత్త, బుద్ధిమంతురాలు. చిన్నతనం నుండి దైవభక్తి కలదై అన్ని వ్రతాలు పూజలు చేస్తూ ఉంటుంది. ఆమె కాలం గడపటానికి పురాణాలు ఎన్నో చదువుతూ ఉంటుంది. ఆమె గుణాలు తెలుసుకొని ఆమె వద్ద అన్ని లక్షణములు ఉండటం వల్ల మృగశృంగుడు అనే అతను సుశీలను పెళ్లాడదలిచాడు. ఒకనాడు సుశీల తన ఇద్దరు స్నేహితురాలతో కలిసి కావేరీ నది స్నానముకు బయలుదేరి వెళ్ళారు. ఆ సమయాన ఒక ఏనుగు అడవి నుండి గీంకారం పెట్టుచు వచ్చి స్నానం చేస్తున్న ఆ ముగ్గురి కన్యలను తరుమువచ్చారు. వారు భయపడి ఏ దిక్కుగానకు ముందు పరిగెడుతూ ఉన్నారు. అందులో ఒక దారిలో గట్టులేని నూతిలో పడి ప్రాణాలు విడిచారు. ఆ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసి వాళ్ళు వచ్చి చూసేసరికి ఆ ముగ్గురు చనిపోయి ఉన్నారు. ఆ వార్త మృగశృంగునికి తెలియటం వలన అతడు వచ్చి ఆ ముగ్గురి మృతదేహాలను చూసి ఎక్కడా లేని దుఃఖమును కలిగింది. వారిని ఎటులనైనా బ్రతికించవాలి అని సంకల్పించి వారి తల్లిదండ్రులతో తమ బిడ్డల మృతదేహాలను కాపాడుచుండని చెప్పి తన సమీపమున్న కావేరీ నదిలో రొమ్ము వరకు దిగి ధ్యానం చేయసాగాను. అంతలో అడవి అంతా గర్జించుతూ తిరిగి ఆ ఏనుగు నీటిలో దిగి తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చినది. అయినని మృగశృంగుడు చలించలేదు, నిర్భయంగా ధ్యానిస్తూనే ఉన్నాడు. ఏనుగు కూడా మృగశృంగునికి ఎదురుగా నిలబడి దీక్ష చూడసాగింది. అటలు కొంచెంసేపు నిలబడి తటాలున ఒక తొండంతో మృగశృంగుని పట్టుకుని తన వీపుపైకి ఎక్కించుకున్నది. అయినా ఆ బ్రాహ్మణ కుమారుడు భయపడక ఇది అంతయు శుభసూచకమని తలిచినాడు. నీరును మంత్రించి ఏనుగుపై చల్లెను. తన రెండు చేతులతో దాని శరీరాన్ని నిమిరాడు. క్షణంలో ఆ ఏనుగు తన రూపం వదిలి ఒక దేవతా రూపంలో నిలబడి తనకు శాప విమోచనం కలిగించి ఆ మృగశృంగునికి నమస్కరించి దేవలోకము పోయెను. ఏంటివా దిలీప మహారాజా, మాఘస్నాన ఫలం వలన ఏనుగుకు శాప విమోచనమై ఎట్లు నిజరూపం వచ్చినదో?